జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రులలో ఈరోజు నాలుగవ రోజు అమ్మవారు లలితాదేవిగా మనకు దర్శనమిస్తున్న రోజు. అమ్మవారిని యథాశక్తి పూజించి తరించే రోజు. బిల్వ పత్రాలతో అమ్మవారిని పూజించడం జరిగింది. ఓం శ్రీమాత్రే నమః. లలితాంబికాయై నమః. అన్నపూర్ణాదేవి అమ్మవారే లలితాదేవిగా మనకి ఈరోజు దర్శనమిస్తున్నారు. ఈ లలితమ్మ లాలిత్యంగా మన అందరినీ కూడా ఆదరించి తరింపజేస్తుంది. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.